Welcome to G G L News.
Gonegandla ముస్లిం మైనార్టీల షాదీఖానా భవనాన్ని సందర్శించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. మైనార్టీల అభ్యున్నతికి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి కృషి చేయాలి. గోనెగండ్లలో ఉన్న ముస్లిం మైనార్టీల షాదీఖానా భవనాన్ని మంగళవారం కాంగ్రెస్ పార్టీ yemmiganur నియోజకవర్గపు ఇన్ఛార్జ్ ఖాసిం వలీ కాంగ్రెస్ నాయకులతో కలిసి సందర్శించారు. ఇన్ఛార్జ్ ఖాసిం వలీ, కాంగ్రెస్ జిల్లా సీనియర్ నాయకులు షబ్బీర్ దేశాయి మాట్లాడుతూ అత్యధిక శాతం ముస్లింలు పేదరికంలో ఉన్నారని, వారు ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వివాహాలు చేసుకోవాలంటే భారీ మొత్తంలో ఖర్చు పెట్టాల్సి వస్తుందని, ఇండ్ల వద్ద స్థలం లేక ప్రైవేట్ ఫంక్షన్ హాళ్లలో ఆశ్రయించి వేలాది రూపాయలు వృధా చేసుకుంటున్నారని, yemmiganur ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అసంపూర్తిగా ఉన్న షాదీఖానా భవన నిర్మాణం పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఖాసిం వలీ, సొగ్గాడు తదితరులు పాల్గొన్నారు.
మేము తీసు మేము తీసుకెళ్ళలేదు. మరి అది వైసీపీ గవర్నమెంట్ చెప్పాను.
గోనెగండ్ల మండల కేంద్రమైనటువంటి ఇక్కడ దాదాపుగా ఈ మండలంలో నలభై శాతం మంది ముస్లింలు ఉండగా ఇక్కడ ఒక అప్పటి ప్రభుత్వం ఇక్కడ ఒక షాదీఖానాను నిర్మించింది. కానీ దీన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకురావడంలో ఇటు వైసీపీ ప్రభుత్వం కానీ గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలు కానీ పూర్తిగా విఫలమైపోయినాయి. ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ప్రైవేట్ ఫంక్షన్ హాళ్ళలో ఒక్కొక్కరు పెళ్లి చేసుకోవాలంటే యాభై వేల రూపాయలు లేనిది ప్రైవేట్ ఫంక్షన్ హాల్ రావడం లేదు. అందువలన పేదోళ్లకు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి పూర్తిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ షాదీఖానాను పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక్కడ జయనాగేశ్వర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం నుంచి కూటమి సభ్యునిగా శాసనసభలో ఉన్నారు కాబట్టి ఇక్కడ గోనెగండ్ల మండలంలోని మైనారిటీల సమస్యలు పూర్తిగా పట్టించుకోవడం లేదని మేము ఆయనను విమర్శిస్తున్నాం. వెంటనే జయనాగేశ్వర్ రెడ్డి జోక్యం చేసుకొని గోనెగండ్ల మండలంలోని షాదీఖానాను పునర్నిర్మించి దీన్ని ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
మన ఎస్వి సుబ్బారెడ్డి గారు ఉమ్మడి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన ఈ షాదీఖానా నిర్మించడం జరిగింది. కానీ ఆ నిర్మాణం నిర్మాణంతోనే ఇప్పటివరకు ఉండిపోయింది. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ఇది ఎలాంటి చర్యలు తీసుకొని దీని మీద ముస్లిం సోదరుల పట్ల దయ చూపించడం లేదు. ముస్లిం సోదరులకి వివాహం చేయాలంటే ఎమ్మిగనూరు లేకపోతే గోనెగండ్లలో ఉన్న ఫంక్షన్ హాల్ను ఆశ్రయించాలి. కాబట్టి వెంటనే స్థానిక ఎమ్మెల్యే జోక్యం కలిగించుకొని ఈ యొక్క ఫంక్షన్ హాల్ని కంటిన్యూ చేసి అభివృద్ధి చేసి వాళ్ళకి మైనార్టీలకు అప్పగించే విధంగా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున నా పేరు కాసిం వలి, నేను yemmiganur Congress party incharge.